జంక్షన్ హైదరాబాద్ నుంచి అటు వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఏం చేస్తారు? ఎట్లా తీసుకొచ్చి ఎట్ట తిప్పుతారా తోకలాగా?
హ్మ్.
కామన్ సెన్స్ లేదు, ఏదో వాగేస్తున్నారు అంతే, నోటుకు వచ్చిన మాటలు మాట్లాడేస్తున్నారు అంతే.
హ్మ్.
1500 ఎకరాల్లో కడతారంట, కట్టి ఏం చేసుకుంటాడు?
హ్మ్. హ్మ్.
రైలు తుడుచుకుంటారే నాడు కూర్చుని.
హ్మ్.
బేసిక్గా ఇప్పుడు విజయవాడ అనేది జంక్షను, అటు కోల్కతాకి వెళ్ళేది, ఇటు చెన్నైకి వెళ్ళేది, అటు హైదరాబాద్కి వెళ్ళేది, అటు ఒరిస్సా వైపు పోయేది, అన్ని వైపులు ఉన్నాయి కాబట్టి అది జంక్షను.
హ్మ్. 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 అవును. అవును. జంక్షన్. అదే. హ్మ్.
కృష్ణానదికి అవతల పక్కనది, యువతల పక్కన కాదు.
అదే. అవును. అంటే ఇప్పుడు రేపు ఇటు ఇటు మళ్ళిస్తారా ఏంటి అవన్నీ?
అక్కడ ఉంది కాబట్టి అట్లా వెళ్ళడానికి అవన్నిటి ఇప్పుడు ఏం చేయాలి?
హ్మ్.
అప్పుడు కృష్ణానది మీద ఒక 25, ఒక 10-12 బ్రిడ్జిలు కట్టి అట్టించి వచ్చేయని ఇటుకు తీసుకొచ్చి మళ్ళీ ఇట్లా తీసుకుని తిప్పు తిరుగుతావా?
అబ్బా! హ్మ్. హ్మ్.
అంటే విజయవాడ నిర్వహణ చేస్తావా?
ఇలా చుట్టు తిప్పి తీసుకెళ్ళాలేమో.
ఏమవసరం
హ్మ్. హ్మ్.
అసలు, ఏమవసరం అని అందులో?
హ్మ్.
అరే ఇంతవరకు ఓ మంచి బస్ స్టాండ్ లేదు దాంట్లో.
హ్మ్. హ్మ్. అవును.
విజయవాడ బస్ స్టాండ్ అంత బస్ స్టాండ్ కడతావు నువ్వు, కట్టి ఏం చేసుకుంటా?
హ్మ్.
ఇప్పుడు ఏంది అక్కడికి వెళ్ళేది సిటీ బస్సులు డైరెక్ట్గా నీకు జనాలందరూ వస్తే కదా ఏ స్లీపర్ బస్సులో రావడానికి.
అవును. హ్మ్. హ్మ్.
ఇంకోటి అసలు ముందు రోడ్లు ఆడేశారు, ఇప్పుడు వేస్తున్నారు ఏదో రెండో మూడో వేస్తారట. మిగతాది మొన్న ఊళ్ళల్లో వాళ్ళు మొన్న ఆయన చచ్చిపోయింది ఏంటది, ఇల్లు బీగుతారని.
హ్మ్. హ్మ్.
ఇల్లు బీగుతారంటే ఇల్లు బీగకుండా రోడ్డు ఎట్టేస్తారు? ముందు అసలు ఆ గ్రామాల్లో ఇల్లు పీకాలి కదా రోడ్లు వేయాలంటే.
హ్మ్. హ్మ్.
నువ్వు బయట వేస్తావు కరెక్టే, ఓఆర్ఆర్ ఇవన్నీ, ఆ లోపల ఇళ్ళన్నీ ఏంటి
హ్మ్. హ్మ్.
అవన్నీ తెస్తే అక్కడ ప్రజలు ఒప్పుకుంటారా? ఈ 3 ఏళ్ళు ఇట్టా గడిపేసేసి మళ్ళీ 5 ఏళ్ళ దాకా ఏం కాలేదంటే ఎట్లుంటుంది ఇది?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేంటంటే మనవాళ్ళు ముది మనవాళ్ళ తరం దాకా రాజకీయంలో సెటిల్ అవ్వడానికి దీన్ని ఒక అస్త్రంగా వాడుకునేందుకు వినియోగించుకోవటానికి సిద్ధపడుతున్నట్టున్నారు ఇది.
హ్మ్.